వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
Kalinga వైశ్యులను అధికంగా గౌరవించే పార్టీ వైయస్సార్సీపీ అందవరపు సూరిబాబు.
కళింగ వైశ్యులను అధికంగా గౌరవించే పార్టీ వైయస్సార్సీపీ అందవరపు సూరిబాబు. శ్రీకాకుళం స్థానిక గ్రాండ్ హోటల్లో జరిగిన నగర కళింగ వైశ్య వైయస్సార్సీపీ పార్టీ సభ్యుల సమావేశంలో రాష్ట్ర బీసీ కళింగ వైశ్య అధ్యక్షుడు సూరి అన్న పిలుపు మేరకు వందల సంఖ్యలో వైయస్సార్సీపీ కళింగ వైశ్య సభ్యులు పాల్గొని సభ విజయవంతం చేశారు. సభలో సూరి అన్న మాట్లాడుతూ మన కోమటి జాతిని మొట్టమొదట గుర్తించినది అప్పట్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి. అదే కళింగ వైశ్యులకు అత్యధిక స్థానంలో ఉంచాలని అప్పటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అతని పరిపాలనలో అనేక పదవులు కట్టబెట్టారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కళింగ వైశ్య పెద్దలారా, ఇప్పటికైనా మేల్కోండి. మేలు చేసే వారిని కోరుకుని మన జాతి గౌరవాన్ని గౌరవించే వ్యక్తిని మరలా గెలిపించి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా చూద్దాం అని పిలుపునిచ్చి కళింగ వైశ్య సమావేశం ఏర్పాటు చేశారు. ఇందులో పాల్గొన్న వ్యక్తులు సూరిబాబు, రాష్ట్ర కళింగ బీసీ అధ్యక్షులు కరిమి రాజేశ్వరరావు, గుడ్ల దామోదర్రావు, వడ్డీ ఉదయ్, టి నాగేశ్వరరావు, సాయిరాం, టి జోగారావు, కోనార్క్ శ్రీను మొదలగు పెద్దలు పాల్గొన్నారు.
పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పిలుపు మేరకు, అదేవిధంగా రాష్ట్ర బీసీ అధ్యక్షులు సురేష్ యాదవ్ గారు, రమేష్ యాదవ్ గారు ఆదేశానుసారం మరి మీ సామాజిక స్టేట్ అధ్యక్షులు సూరిబాబు గారు ఈవేళ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా నాకు అబ్జర్వర్గా ఈ సమావేశానికి సూరిబాబు గారు కూడా ఇచ్చేయలేదు. అబ్జర్వర్గా ఏ కార్యక్రమం అయినా మరి ఎలా ఏ విధంగా జరిపారు, ఏ విధంగా చేశారన్నది పరిశీలన చేయడానికి నేను రావడం జరిగింది. మరి ముఖ్యంగా గతంలో గౌరవనీయులు మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు మరి కళింగ వైశ్యులకి అధిక ప్రాధాన్యత ఇచ్చింది. మిగతా ఏ పార్టీ కూడా, తెలుగుదేశం పార్టీ కూడా ఎప్పుడు కూడా గుర్తించలేదు. మీరు ఓట్లయితే కళింగ వైశ్యులు ఎక్కువగా ఓట్లు తెలుగుదేశం చేసినప్పటికీ మరి జగన్మోహన్ రెడ్డి గారే కళింగ వైశ్యులకి ఒక గుర్తింపు ఇచ్చారు. ఒక కులం ఒక 3 లక్షల జనాభా ఉండే కళింగ వైశ్యులు ఈ రాష్ట్రంలో 20 కాన్స్టిట్యున్సీలోనే ఉన్నారు. మరి అలాంటిది రాష్ట్ర చైర్మన్ ఒక కార్పొరేషన్ క్రియేట్ చేసి ఒక చైర్మన్ గా సూరిబాబు గారికి మరి నియమించడం జరిగింది. అదే విధంగా 10 మంది డైరెక్టర్స్ కూడా నియమించడం జరిగింది. మరి ఎంత గుర్తింపు ఇచ్చారు. అదే సుడా చైర్మన్ మరి మన జిల్లా నుంచి గుప్త గారికి మరి ధర్మాన కృష్ణదాస్ గారు ఒక మంత్రిగా డిప్యూటీ సీఎం గా ఉండి సుడా చైర్మన్ కూడా మన గుప్త గారికి ఇవ్వడం జరిగింది. అలాగే వివిధ పదవులు చాలా మంది మరి అక్కడ అప్పలరాజు గారు, గౌరవ అప్పలరాజు గారు మరి ఏఎంసీ చైర్మన్ గా సతీష్ గారికి ఇచ్చారు. అలాగే చాలా మందికి ఎంపీటీసీగా ఉన్నారు, ప్రతినిధులుగా ఉన్నారు. మరి వివిధ మన పార్టీలో క్రియాశీలకంగా చాలా వరకు చాలా మంది పెద్దలందరూ కూడా మరి మీ సామాజిక వర్గం వైఎస్ఆర్ పార్టీకి చాలా అండదండగా అన్నిటికీ తెగించి పనిచేసే వ్యక్తులే ఇక్కడికి వచ్చారు. పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద, అలాగే ధర్మాన ప్రసాదరావు మీద, అలాగే అప్పలరాజు మీద, రెడ్డి శాంతం మీద, అదే మిగతా కృష్ణదాస్ మీద, మరి కిరణ్ గారు, మరి చీపురుపల్లి సత్యబాబు గారు, శంసీ, మరి కేకే రాజు గారు, మీరందరూ సారథ్యంలో మరి వీరభద్ర స్వామి గారు వారి సారథ్యంలో మీరందరూ ఆతిథ్యం ఇచ్చేవారు. నాయకులందరూ కూడా మీరు మరి వెంకటరావు గారు, కొరగ సుబ్బారావు గారు అంటే మన లక్ష్మణ్ దాస్ గారు అక్కడే ఆతిథ్యం అతనికి. మరి ప్రసాదరావు కానీ కృష్ణదాస్ కానీ మన టంకర్ బాబీ గారి దగ్గర ఆశ్రమం ఇక్కడే మన శ్రీకాకుళంలో మన సూర్యబాబు గారి ఇంటి గారు మిగతా పెద్దలందరూ కూడా ఎవరు వచ్చినా అక్కడే ఆశ్రయం ఇచ్చేవారు. ఆతిథ్యం ఇచ్చి స్వాగతించి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేసే వ్యక్తులు మీరంతా కూడా. మీరు ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించే వ్యక్తులు మీరు. కాబట్టి మన వాళ్ళు కూడా సోషల్ మీడియా ఏర్పాటు చేసి మన వాళ్ళు కూడా పోస్ట్ వ్యతిరేకంగా పోస్ట్ పెట్టాలన్నారు. మనం ఊరుకుంటే వారికి బలం చేకూరుతుంది. కాబట్టి వారు చేసే కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వం ఏమీ చేయలేదు. ఈ జిల్లాకి చేసినంత కూడా దివంగత రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారే ఈ జిల్లాకి అన్ని పనులు కూడా చేయడం జరిగింది. మీకందరూ తెలుసు, ఇచ్చాపురం నుంచి కిడ్నీ వ్యాధులు ఎప్పుడు చంద్రబాబు నాయుడు, జనసేన, మన పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చూడటమే తప్ప కిడ్నీ వ్యాధులతో ఎంతో మంది చనిపోయారు ఈ జిల్లాలో. సోంపేట, ఇచ్చాపురం, మరి పలాస ఆ ప్రాంతంలో, మరి అదే ఇరమండలంలో ఎంతో మంది వచ్చారు. వాటర్ వల్ల ఈ కిడ్నీ వ్యాధులు వస్తున్నాయి, చాలా మంది చనిపోతున్నారు అన్నారు. చంద్రబాబు ఎన్నోసార్లు మరి పర్యటించినారు. అక్కడ తెలుగుదేశం ఇచ్చాపురం కాన్స్టిట్యున్సీ ఎక్కువగా ఆదరిస్తున్నారు, పలాస కాన్స్టిట్యున్సీ ఆదరిస్తున్నారు. అయినప్పుడు కూడా ఆ కిడ్నీ వ్యాధుల నివారణకు కిడ్నీ సెంటర్, రీసెర్చ్ సెంటర్ కూడా, డయాలసిస్ సెంటర్ కూడా అక్కడ పెట్టడం జరిగింది. మన
ఆర్ రమేష్ యాదవ్ గారు శాసనమండలి సభ్యులు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం చాలా పార్టీ అభిమాని, ఆయన మంచి బీసీ లీడర్. ఆయన నాయకత్వంలో మన సెప్టెంబర్ 11న విజయవాడ తాడేపల్లిలో ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశంలో కొన్ని ముఖ్య అంశాలను నిర్ణయం తీసుకుంది పార్టీ. ఒకటి ఏమిటంటే, గతంలో ఎవరైతే కార్పొరేషన్లు 56 కార్పొరేషన్లు 672 డైరెక్టర్లు ఇచ్చినటువంటి కార్పొరేషన్ పరిస్థితిలో ఎవరైతే కార్పొరేషన్ చైర్మన్ చేశారో వాళ్ళకే పార్టీ బీసీ విభాగాన్ని రాష్ట్ర అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. ఆ విషయం తెలియజేశారు. మీ అందరూ కూడా ఆ విషయం సుపరిచితం. ఆ సందర్భంగా మా సమావేశం పిలిచినప్పుడు ప్రతి కమ్యూనిటీ వాళ్ళు కూడా రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 2014 ముందు ఒక రాష్ట్రం అంతా పర్యటన చేసి బీసీ సర్వే చేయించినప్పుడు ఈ రాష్ట్రంలో 139 బీసీ కులాలని గుర్తించినటువంటి ముఖ్య నాయకుడు మొట్టమొదటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కులాలన్నీ కూడా కార్పొరేషన్లు ఇచ్చి గౌరవం పెంచి అన్ని రకాలుగా హాండోరం ఇచ్చి గౌరవించారు జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర పార్టీ పెద్దలు. మరి వారు అప్పుడు అధికారం ఉన్నప్పుడు మన బాధ్యతలు తీసుకొని పార్టీ ప్రతిపక్షం వచ్చిన తర్వాత మనం బాధ్యతగా లేకపోతే ఇబ్బంది అని మరి ఈ జిల్లాలో 7 కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తే అందరూ కూడా సమావేశానికి వెళ్ళాం. ఆ సమావేశంలో వారు ఇచ్చిన నిర్ణయాలకి అని కూడా నోట్ చేసుకున్నాం. వారు చెప్పిన ప్రకారం సజ్జల రామకృష్ణ ఆ మీటింగ్కి వచ్చారు. వారు ఏం చెప్పారంటే సమావేశంలో, ఒక కులం రాష్ట్రం అంతా ఉండదు. గవర్నర్ ఉన్నారు, ఉదాహరణకి అనకాపల్లి, విశాఖపట్నం ప్రాంతంలో ఉంటారు. అలాగే తూర్పు కాపులు ఈ 3 జిల్లాల్లో ఉంటారు. అలా కళింగ వైశ్యులు ఈ 3 జిల్లాల్లో ఉంటారు. కాళింగులు ముఖ్యంగా ఈ జిల్లాలో ఉంటారు. శ్రీశైన ఈ జిల్లాలో. అలాగా అన్ని కాన్స్టిట్యూన్సీ 175 కాన్స్టిట్యున్సీలు కూడా మొత్తం మీద ఉండేవాళ్ళు ఒకటో రెండు క్యాస్ట్లు ఉంటాయి తప్ప ప్రాధాన్యత ఉన్న క్యాస్ట్లు 2 కాన్స్టిట్యూన్సీలు ఉంటాయని చెప్పారు. మా కళింగ వైశ్యులు సర్వే చేస్తే ఉత్తరాంధ్రలో 34 కాన్స్టిట్యున్సీలు ఉంటే 20 కాన్స్టిట్యున్సీలు యావరేజ్గా ఉన్నారు. అత్యధికంగా శ్రీకాకుళంలో ఉన్నారు, నర్సంపేట, పలాస, అలాగా ప్రతి దగ్గర స్ప్రెడ్ అయ్యారు. ఒక పాతపట్నం కాన్స్టిట్యూన్సీ ఒక 8,000 నుంచి 10,000 మంది ఉన్నారు. ఆంధ్ర 6,000 ఉన్నారు, హెచ్ఆర్లో 5-6 వేలు ఉన్నారు, పలాసలో 10,000 ఉన్నారు. అలాగా ఓటర్స్ అలాగా దృష్టి చేసినప్పుడు అక్కడ పార్టీ నిర్మాణం జరగాలి, ఆ నిర్మాణంలో కళింగ వైశ్యులకు బాధ్యత ఉండాలని వారు చెప్పారు. వారు చెప్పినప్పుడు నేను నాకున్నటువంటి అవగాహనతో పెద్దల కృష్ణదాస్ గారితో మాట్లాడి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో.
పుస్తకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ